నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ లిక్కర్ వ్యవహారంలో జోగి రమేష్ మరియు జోగి రాము, జోగి బ్రదర్స్ అరెస్టు చేశారు సిట్ వాళ్ళు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు. సరే, అరెస్టు చేసిన పరిణామాలన్నీ హైడ్రామా మధ్యలో జరిగిన విషయం మనం చూసాం. ఈ ఘటన నిన్న ఆదివారం నాడు జరిగింది. అయితే ఇప్పుడు జోగి రమేష్ అరెస్టు చేసిన నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా రకరకాల కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అది ఏమంటే, జోగి రమేష్ అరెస్ట్ అనేది అక్రమం ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట. రెండోది, జోగి రమేష్ ప్రమాణం చేశాడు, చంద్రబాబు నాయుడిని కూడా ప్రమాణం చేయమన్నాడు కానీ రాలేదు, మరి అట్లా కాకుండా అరెస్ట్ చేశారు, ఇది ఎక్కడ న్యాయం? లై డిటెక్టర్ పెట్టమన్నారు, జోగి రమేష్ పెట్టలేదు. నార్కోటిక్ అనాలిసిస్ చేసుకోమన్నారు, చేయలేదు. మరి బీసీ నేతను అరెస్ట్ చేస్తారా అని ఒక నినాదం. ఇదంతా కక్ష సాధింపు ధోరణి అని ఒక నినాదం. మరి డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఇట్లా అరెస్ట్ చేశారని ఒక నినాదం. సిబిఐ చేత దర్యాప్తు చేయమని అడిగితే జోగి రమేష్ ఎందుకు చేయలేదనేది ఒక మాట. ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు ఈ అరెస్టు నేపథ్యంలో. ఇందులో నిజం ఎంత ఉంది? అసలు జోగి రమేష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఇప్పుడు ప్రస్తావించిన ఆరోపణలో వాస్తవం ఎంత? జోగి రమేష్ అరెస్ట్ అక్రమం నిజమేనా? అందులో నిజానిజాలు ఏంటి? లీగల్గా, లాజికల్గా, టెక్నికల్గా సబ్జెక్ట్ వైజ్ మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూసినట్టయితే చాలా అంశాలు మీకు తెలుసుకునే అవకాశం ఉంది. తర్వాత వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి నచ్చితే. జోగి రమేష్ అరెస్టు నేపథ్యంలో ఈ ప్రధానంగా మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఇక్కడ ఒక చిన్న కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇది కల్తీ లిక్కర్ వ్యవహారం. అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ అనగానే రెండు రకాల లిక్కర్ వ్యవహారాలు నడుస్తున్నాయి, అంటే కుంభకోణాలు. ఒకటి మద్యం స్కామ్, లిక్కర్ స్కామ్, అది భారీ లిక్కర్ స్కామ్ భారతదేశంలో. అందులో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తు చేస్తూనే ఉంది. అది సపరేట్ సబ్జెక్ట్, ఆ కేసు సపరేట్. ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము కీ పర్సన్గా హైదరాబాద్ సిపి రాజశేఖర్ బాబు ఉన్నారు. అది ఇన్వెస్టిగేషన్ సపరేటు, అది భారీ స్కాము, అందులో ఎవరున్నారనేది విచారణ జరుగుతూనే ఉంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళు అరెస్ట్ అయ్యారు. ఆ కేసు సంబంధం లేదు. అనూహ్యంగా ఈ మధ్య కాలంలో ఈ మొలకల చెరువు అనే ఒక ప్రాంతంలో అన్నమయ్య జిల్లాలో కుటీర పరిశ్రమలాగా నడుపుతున్నటువంటి అక్రమ మద్యం తయారీ కేంద్రాన్ని ఎన్డీఏ కూటమి వాళ్ళు ఐడెంటిఫై చేయటం, అందులో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మరి జనార్దన్ రావు కానీ, మరి అక్కడ కాంటెస్ట్ చేసి తంబళ్లపల్లిలో కాంటెస్ట్ చేసిన తెలుగుదేశం అభ్యర్థిని కానీ వెంటనే తక్షణమే పార్టీ నుంచి సస్పెండ్ చేసిన విషయం మనం చూసాం. అనూహ్యంగా A1గా ఉన్నటువంటి ఇందులో జనార్దన్ రావు అనే అతను వీడియోల ద్వారా లేదా లిఖితపూర్వక వాంగ్మూలం 161 స్టేట్మెంట్ ద్వారా వీటన్నిటికీ కర్త కర్మ క్రియ జోగి రమేష్. ఆయన చెప్తేనే మేము చేసాం. ఆయన మాకు ఫైనాన్షియల్గా 3 కోట్లు ఇస్తామన్నాడు, ఇవ్వలేదు. అరెస్ట్ అయితే మేము చూసుకుంటామన్నారు, కానీ స్పందించలేదు. ఆఫ్రికా పంపించి 3 కోట్లతో బిజినెస్ చేసుకుంటా అన్నాడు, చేసుకోమని చెప్పాడు. ఇటువంటి అన్నిటికీ ఆశపడి జోగి రమేష్తో చెప్పిన నేపథ్యంలో మనం లబ్ధి పొందుదామని ఈ కార్యక్రమం చేశానని అక్యూజ్డ్ 1 జనార్దన్ రావు చెప్పిన విషయం మనం మర్చిపోలేదు. అయితే ఇందులో ప్రధానంగా ఆరోపణ ఏంటంటే కూటమి ప్రభుత్వం మీద కుట్ర కోణం, అంటే ఈ మద్యం అక్రమంగా తయారవుతుందని చెప్పి వీళ్లే తయారు చేపించి మళ్ళీ వీళ్లే వెలుగులోకి తీసుకొచ్చి కూటమి ప్రభుత్వం నేపథ్యంలో తయారవుతుందని కూటమి ప్రభుత్వం మీద బ్లేమ్ చేయడానికి ఒక కుట్ర కోణం. రెండోది, కల్తీ మద్యం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పట్లో జే బ్రాండ్ పేరుతో రకరకాల ఏరియాస్లో ఇటువంటి కుటీర పరిశ్రమలు పెట్టి కల్తీ మద్యం తయారు చేశారు అని అక్యూజ్డ్ 1 జనార్దన్ రావు స్పష్టంగా చెప్తా ఉన్నారు. అందులో భాగంగానే ఈ కేంద్రంలో గతంలోనే మేము వర్క్ చేశాము, ఇందులో పరిశ్రమ పెట్టాము. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇది ఆపేశాము. తర్వాత జోగి రమేష్ పిలిపించేసి వీళ్ళని మాట్లాడి వీళ్ళ చేత పెట్టించి బ్లేమ్ చేయాలని ఒక కుట్రతో దీన్ని చేశారు, వెలుగులోకి తెచ్చారు అని చెప్తా ఉన్నారు. దీంతో పాటుగానే మనం పరిశీలించినట్టయితే ఇబ్రహీంపట్నం దగ్గర ANR bar and restaurant Janardhan రావుకి సంబంధించింది. అందులో వెలుగులోకి వచ్చింది ఏంటంటే అందులో జోగి బ్రదర్స్ కూడా అందులో పార్ట్నర్సు కాబట్టి అక్కడ కూడా కల్తీ మద్యం డంపు పెట్టేసి అందరికంటే ముందు సాక్షి మీడియాని తీసుకెళ్లి జోగి రమేష్ ఆ సందర్భంలో వెలుగులోకి తీసుకొచ్చారు. సో ఇవన్నీ బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలో ఇప్పుడు జోగి రమేష్ అరెస్టు లేదా జోగి రమేష్ బ్రదర్ కూడా అరెస్టు, తర్వాత వాళ్ళ పిఏ రాము అరెస్ట్ చేయలేదు కానీ విచారణ చేసి వదిలేశారు. ఇదంతా హైడ్రామా మధ్యలో అరెస్ట్ చేయడానికి ఎర్లీ మార్నింగ్ సిట్టు వాళ్ళు వచ్చారు. ఈ కేసులో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము చైర్పర్సన్గా ఉన్నటువంటి వ్యక్తి ఏలూరు ఐజీ ర్యాంకుకు చెందినటువంటి ఒక పోలీస్ అధికారి. ఈ సిట్ is different, మద్యం స్కామ్ సిట్ is different. ఈ కేసు వేరు, ఆ కేసు వేరు. ఈ రెండు కేసులు ఉండటం వల్ల కొంత కన్ఫ్యూజన్కు లోను కావద్దు అనేది నా క్లారిటీ ఇస్తున్నాను. మరి జోగి రమేష్ అరెస్టు అక్రమం అని అనుకుంటే జోగి రమేష్ మొదలు ఏమన్నారు? ఈ జనార్దన్ రావు ఎవరో నాకు అస్సలు తెలియదు, ఎవరు జనార్దన్ రావు నాకేం తెలుసు అన్నాడు. తర్వాత జనార్దన్ రావు జోగి రమేష్ వాట్సాప్ చాట్స్ వెలుగులోకి వచ్చినాయి, లేదు లేదు అది క్రియేట్ చేశారు అన్నాడు. తర్వాత జోగి రమేష్ జనార్దన్ రావు ఉన్న ఫొటోస్ వెలుగులోకి వచ్చినాయి, సరే అది కూడా క్రియేట్ చేశారు అన్నాడు. తర్వాత జోగి రమేష్ జనార్దన్ రావు ఫోన్లో మాట్లాడుకున్న సంభాషణలు వెలుగులోకి వచ్చినాయి. జనార్దన్ రావు జోగి రమేష్ ఇంటికి వెళ్ళిన సీసీ ఫుటేజెస్ వెలుగులోకి వచ్చినాయి. జోగి రమేష్ జనార్దన్ రావు మరి ఆఫ్రికా కంట్రీలో ఉన్నప్పుడు మాట్లాడుకున్న సంభాషణలు వెలుగులోకి వచ్చినాయి. అంటే నేను చెప్పేది ఏంటంటే గూగుల్ టేక్అవుట్స్, టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చేత అనాలిసిస్ చేసిన డేటా, వీళ్ళిద్దరూ సంభాషించుకున్నటువంటి సంభాషణలు, అంటే ఒక strong documentary supporting evidence Jogi Ramesh పాత్ర ఉంది అని చెప్పి ఎస్టాబ్లిష్ చేశారు. కాబట్టే ఈరోజు జోగి రమేష్కి నోటీస్ ఇచ్చి ఇంటికి వచ్చి విచారణ చేయడానికి తీసుకెళ్లారు. తర్వాత వెంటనే అరెస్ట్ చేశారు యాజ్ ఎక్స్పెక్టెడ్. అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు జోగి రమేష్ మరి తప్పించుకునే ప్రయత్నం చేశారని ఒక వార్త వెలుగులోకి వస్తూ ఉంది. ఒక 2 అవర్స్ హైడ్రామా చేశాడు. ఈలోపు వాళ్ళ అనుచరులు మొత్తాన్ని ఇంటి దగ్గరికి పిలిపించి ఒక రచ్చ కార్యక్రమం చేయడానికి ప్రయత్నం చేశాడు అని ఒక వార్త వెలుగులోకి వస్తుంది. ఇవన్నీ ఇట్లా ఎందుకు చేయటం? డేటాకి మైండ్ అప్లై చేయాలి కదా అయినా జగనన్న చెప్పినట్టు. మరి డేటాకి మైండ్ అప్లై చేయకుండా ఇవన్నీ చేసి హైడ్రామా చేస్తే తప్పించుకుంటారా? లేట్ చేస్తే తప్పించుకోగలరా? పోలీసుల నుంచి తప్పించుకోలేరు. అందుకే చెప్పాడు జగనన్న, మైండ్ అప్లై చేయండి, అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అవుతుందని. ఇది చేయలేదు. అయితే ఇప్పుడు ప్రధానంగా మనం సబ్జెక్ట్ విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. అసలు లీగల్ టెర్మినాలజీ ప్రకారం అక్రమ అరెస్టు అని అంటే ఏంటి? మరి జోగి రమేష్ నిజంగా అక్రమ అరెస్టా? ఇది కదా ప్రధానమైన చర్చ ఇప్పుడు మనం చర్చించుకోవాలా. అయితే పోలీసులు చట్టపరమైన అధికారం లేకుండా తప్పుడు కారణాలతో లేదా ప్రొసీజర్ ఉల్లంఘించి వ్యక్తిగత స్వేచ్ఛను హరించి, అంటే violation of article 21 of the constitution, అంటే అబ్యూజ్ ఆఫ్ పవర్, అధికార దుర్వినియోగం చేసి అరెస్టు చేస్తే దాన్ని అక్రమ అరెస్టు అని అంటారు లీగల్గా. మరి ఇప్పుడు నిన్న జోగి రమేష్ అరెస్టు విషయంలో ఇది జరిగిందా? మీరే ఆలోచించండి. మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జరగలేదు, ప్రొసీజర్ ప్రకారం ఫాలో అయ్యారు, నోటీస్ ఇచ్చారు, అరెస్ట్ చేశారు. ఇంకొక next point, legal definition under CrPC లేదా బిఎన్ఎస్ఎస్ ప్రకారం అక్రమ అరెస్ట్ అంటే ఏంటో చెప్తాను. మరి ఇది అక్రమ అరెస్టా కాదనేది మీరు కూడా ఆలోచన చేయండి. సెక్షన్ సిఆర్పిసి 41 నుంచి 60 వరకు అరెస్ట్ ప్రొసీజర్ ప్రకారం ఒక వ్యక్తిని అరెస్టు చేయాలంటే రీజనబుల్ సస్పిషన్ లేదా అరెస్ట్ వారెంట్ ఉండాలి. అయితే నిన్న జరిగిన దాంట్లో మరి రీజనబుల్ సస్పిషన్ ఉంది, టెక్నికల్ సపోర్టింగ్ ఎవిడెన్స్ డాక్యుమెంటరీ పూర్తి స్థాయిలో ఎస్టాబ్లిష్ చేశారు. ఇదే కక్ష సాధింపు అయితే, ఇదే అక్రమ అరెస్ట్ అయితే, మరి ఈ కేసులో A1 A2 వీళ్ళందరూ కూడా మరి 3వ తారీఖు అక్టోబర్లో ఎఫ్ఐఆర్ ఫైల్ అయితే 3 అక్టోబర్ 2025లో ఈ కేసు విషయంలో, 6వ తారీఖు అక్టోబర్ 25లో A1 A2 వీళ్ళందరినీ అరెస్టు చేస్తే తర్వాత సుమారుగా నెల రోజుల తర్వాత జోగి రమేష్ అరెస్ట్ వచ్చింది. అంటే ఈ నెల రోజులు ఎందుకు లేట్ అయింది? ఈ టెక్నికల్ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఎస్టాబ్లిష్ చేసుకోవటం కోసం లేట్ అయింది. అక్రమ అరెస్ట్ అని అంటే వాళ్ళు అరెస్ట్ చేసిన వెంటనే అదే రోజు వీళ్ళని ఈయన్ని కూడా అరెస్ట్ చేయొచ్చు కదా, చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే there is a procedure. Procedure ప్రకారం వెళ్ళారు, డాక్యుమెంట్స్ ఎవిడెన్సెస్ క్రియేట్ అయ్యేంత వరకు వెయిట్ చేశారు, అందుకే 1 మంత్ ఆగింది. కాబట్టి దీన్ని కక్ష సాధింపు అక్రమమని అనలేము. ఇంకొక పాయింట్ నేను చెప్తాను. అరెస్ట్ గ్రౌండ్స్ తెలియచెప్పకపోతే, అంటే సిఆర్పిసి సెక్షన్ 50 ప్రకారం ఎందుకు అరెస్ట్ చేస్తున్నామని చెప్పకుండా అరెస్ట్ చేస్తే దాన్ని అక్రమం అని అనొచ్చు. మరి నిన్న వీళ్ళు డీటెయిల్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసే కదా అరెస్ట్ చేశారు. ఇంకొకటి, అక్రమ అరెస్ట్ అని ఎప్పుడు అనొచ్చు అంటే, ఒక మనిషిని అదుపులోకి తీసుకున్న తర్వాత విచారణ చేసిన తర్వాత 24 గంటల్లో మెజిస్ట్రేట్ ముందు గనక హాజరు పరచకపోతే, అంటే సిఆర్పిసి సెక్షన్ 57 ప్రకారం అప్పుడు దాన్ని అరెస్ట్ అంటారు. మరి ఈయన్ని అరెస్ట్ చేసి 24 గంటల కంటే ముందుగానే మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. తర్వాత మెజిస్ట్రేట్ వారు రిమాండ్లో ఉంచమన్నారు. ఈ నవంబర్ 13th వరకు వీళ్ళు రిమాండ్లో ఉంటారు. అంటే ఈ పాయింట్స్ అన్నీ మనం చూసినట్టయితే అక్రమం అనేది ఎక్కడన్నా మీకు అనిపిస్తుందా? నేను ఎక్స్ప్లెయిన్ చేసిన లీగల్ పాయింట్స్లో మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక మాట, అక్రమ అరెస్ట్ అంటే illegal arrest is the unjustifiable imprisonment or unlawful deprivation of liberty by way of arrest, a wrongful case or suspicion. ఇందులో సస్పిషన్ ఉంది, రాంగ్ఫుల్ కాదు అనేది నా భావం. ఇంకొక అంశం ఏంటంటే, ఈ A1 accused A1 A2 వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇచ్చిన లిఖిత పూర్వక వాంగ్మూలం ప్రకారం ఈయన్ని ఎట్లా అరెస్ట్ చేస్తారు? వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తే అరెస్ట్ చేస్తారా అని అంటున్నారు అనుకోవచ్చు మీరు. అది కాదు, టెక్నికల్ ఎవిడెన్సెస్ ఉండబట్టే అరెస్ట్ చేశారు. మనకి సెక్షన్ 27 ఆఫ్ ఎవిడెన్స్ యాక్ట్ ఏం చెప్తుందంటే, వీళ్ళు ఎవరైతే ఈ కేసులో అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళందరూ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా, సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఆధారంగా ఈ ఎవిడెన్స్ యాక్ట్ సెక్షన్ 27 ప్రకారం ఈ వ్యక్తిని అరెస్ట్ చేయవచ్చు అని చట్టం చెప్తుంది. కాబట్టే ఈయన అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయడానికి ముందు మరి ఇళ్ళంతా ఎందుకు సోదా చేశారని కొంతమంది మిత్రుల్లో క్వశ్చన్ రావచ్చు. అరెస్ట్ చేయటానికి ముందు, అదుపులోకి తీసుకోవటానికి ముందు, ఈ అక్యూజ్డ్ లిస్టులో చేర్చడానికి ముందు మరి సెర్చ్ అండ్ సీజర్ ప్రొసీజర్ అని ఒక లీగల్గా ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్లో భాగంగానే జోగి రమేష్ ఇంటిని, వాళ్ళ సెల్ ఫోన్స్ని, ల్యాప్టాప్స్ని, మరి అదేవిధంగా హార్డ్ డిస్క్లో ఉన్నటువంటి డేటాని సెర్చ్ చేసి వాళ్ళ ఆధీనంలో సిట్ వాళ్ళు తీసుకున్నారు. తీసుకున్నటం అనేది న్యాయసమ్మతమైన ప్రొసీజర్ ప్రకారమే మనం జరిగింది అనేది మనం అర్థం చేసుకోవాలా. ఇంకొకటి, ఇందులో అక్యూజ్డ్ ఈ జోగి రమేష్ 18గా కన్ఫర్మ్ చేశారు. వాళ్ళ బ్రదర్ జోగి రాము అక్యూజ్డ్ 19 చేశారు. ఇప్పటి వరకు కల్తీ మద్యం కేసులో టోటల్ అక్యూజ్డ్ 23 లిస్టు వరకు చేరింది. అయితే వీటన్నిటిని పరిశీలించినప్పుడు జోగి రమేష్ అక్రమ అరెస్టు అని ఎవరైతే అంటున్నారో ఇదే అక్రమము కక్ష సాధింపు అయి ఉంటే మరి జోగి రమేష్ ఇంతకు ముందు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని దూషించినప్పుడే వెంటనే అరెస్ట్ చేయలేదు కదా, చేశారా? చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేస్తే జగన్ రెడ్డి గారు ప్రమోషన్ ఇచ్చి మినిస్టర్ చేశారు, కానీ మరి అప్పుడేమన్నా అక్రమ అరెస్ట్ చేశారా? వెంటనే అరెస్ట్ చేయలేదు కదా. అగ్రిగోల్డ్ ల్యాండ్స్ అక్రమంగా ఆయన దోచుకుంటే ఆ కేసులో కూడా ఇంతవరకు అరెస్ట్ చేయలేదు, అప్పుడే అరెస్ట్ చేసేది ఉండే కదా. టీడీపీ ఆఫీసుపై దాడి కేసు కూడా ఈయన మీద ఉంది, మరి అరెస్ట్ చేయలేదు. 2024 అసెంబ్లీ ఎలక్షన్లో బూతులపైన దాడి చేసిన సందర్భం కేసులు కూడా ఉన్నాయి. ఇదే కాకుండా ఇసుక దందా కేసులు ఉన్నాయి, జగనన్న కాలనీలో దోపిడీ కేసులు ఉన్నాయి. వీటన్నిటి మీద ఎక్కడ అక్రమ అరెస్టు లేదా కక్ష సాధింపు అయితే వాటిల్లోనే చేసి ఉండేవాళ్ళు కదా, మరి ఈ కేసులో ఎందుకు చేస్తారనేది ప్రధానమైన క్వశ్చన్. నెక్స్ట్ క్లారిటీ నేను ఇస్తాను. ఇది ఒక డైవర్షన్ పాలిటిక్స్ అంటున్నారు. ఏది డైవర్షన్ పాలిటిక్స్? డైవర్షన్ పాలిటిక్స్ చేయవలసిన అవసరం ఎవరికి ఉంది? ఎక్కడ డైవర్షన్ పాలిటిక్స్ అంటే పలాస దగ్గర కాశీబుగ్గ దగ్గర ఒక టెంపుల్లో త్రొక్కిసలాటలో చనిపోతే కొంతమంది భక్తులు, లేదా ఈ మంథా తుఫాన్ సందర్భంగా ఈ మధ్యకాలంలో ఒక ప్రకృతి వైపత్యం జరిగితే విపత్తు, ఈ రెండింటిని మరిపించటానికి జోగి రమేష్ అరెస్టు అని అంటున్నారు. ఒక ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో ఉన్నటువంటి ఒక టెంపుల్, దేవాదాయ శాఖకి సంబంధం లేని ఒక టెంపుల్ పలాస కాశీబుగ్గ దగ్గర, మరి వాళ్ళు ఇంత పెద్ద ఎత్తున భక్తులు వచ్చినప్పుడు అది నిర్వాహకుల బాధ్యత కదా ప్రధానంగా. రెండోది, వాళ్ళు పోలీస్ హెల్ప్ అడగలేదు, సమాచారం ఇవ్వలేదు, బందోబస్తు ఇవన్నీ చేయమని. సో ఇటువంటి అన్నిటి విషయాల మీద ప్రభుత్వం వారు వెంటనే స్పందించి 15 లక్షలు ప్రభుత్వం నుంచి సహాయం అందించారు. సెంట్రల్లో మోడీ గారు నేతృత్వంలో 2 లక్షలు పర్ హెడ్ చనిపోయిన కుటుంబాలకు సంతాపం ప్రకటించారు. వెంటనే జరిగిన సంఘటన వెంటనే మంత్రుల స్థాయిలో అందరూ వెళ్ళి పరిస్థితిని సమీక్షించి ఓదార్చి సహాయ సహకారాలు అందించారు. ఎలా రియాక్ట్ అవ్వాలో అలా రియాక్ట్ అయ్యారు. సో అందులో డైవర్షన్ చేయాల్సిన అవసరం ఎక్కడుంది? ఇంకా మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే ఇటువంటి ప్రైవేట్ ఆధ్వర్యంలో ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఒక కమిటీ వేసి ఏం చేయాలనేది విధి విధానాలు రూపొందించాల్సిన అవసరం కూడా ఉంది. సో తుఫాన్ వచ్చినప్పుడు సక్సెస్ఫుల్గా హ్యాండిల్ చేశారు కాబట్టి ఇది అక్రమ అరెస్టో లేకపోతే డైవర్షన్ పాలిటిక్స్ అని అనటానికి అవకాశం ఎక్కడుంది? రెండో మాట వాళ్ళు కామెంట్ చేస్తున్నారు, బీసీ నాయకుడిని అరెస్ట్ చేస్తారా? అరే నేరస్తులకి బీసీ ఏంది, ఎస్సీ ఏంటి, ఎస్టీ ఏంటి, కులంకి నేరస్తులకి సంబంధం ఏంటి? అంటే నేరస్తులు కులాన్ని బట్టి అరెస్ట్ చేస్తారా? ఈ వితండ వాదన ఎందుకు తీసుకొస్తున్నారు? ఇంకొక విషయం మాట్లాడుతూ ప్రమాణం చేశాం కదా గుళ్ళో, మరి చంద్రబాబు నాయుడు గారిని ప్రమాణం చేయమంటే రాలేదు కదా అంటాడు. అంటే ఒక నేరం జరిగితే నేరస్తులంతా టెంపుల్లోకి వెళ్ళి ప్రమాణం చేసేస్తే సరిపోతుందా? అంటే మనం న్యాయ వ్యవస్థ, కోర్టులు, పోలీసు వ్యవస్థ ఇదంతా బంద్ చేసుకొని ఈ సిస్టానికి షిఫ్ట్ అవుదామా? అంటే జగన్ రెడ్డి గారు ఇప్పుడు 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు, అక్రమ ఆస్తుల కేసులు, లిక్కర్ స్కామ్ కేసులు, బాబాయ్ హత్య కేసులు, అన్ని రకాల కేసుల్లో ఉన్నాడు కదా. ఆయన ఒక ప్రమాణం చేస్తే అయిపోయినట్టే నా కేసులు? అంటే ప్రమాణం చేస్తే కేసు అయిపోద్ది, నేను ప్రమాణం చేశా కదా అంటే దానికి దీనికి సంబంధం ఏంటి? లై డిటెక్టర్ పెట్టమంటాడు, నార్కోటిక్ అనాలిసిస్ చేయమన్నా కదా అంటాడు. ఎందుకు చేయాలా అంటే ఈయన చెప్తే టెస్టులు చేయాలా? అది ప్రొసీజర్ ప్రకారం జరుగుతుంది. ఇంకొక అంశం మాట్లాడుతున్నారు, సిబిఐ చేత దర్యాప్తు చేపించమన్నా కదా, ఎందుకు చేపించ? సిబిఐ చేత దర్యాప్తు చేపించాలా, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ద్వారా దర్యాప్తు చేస్తారా చేపించాలా అనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఎందుకు వీళ్ళు సిబిఐ చేత దర్యాప్తు చేపించాలని అడుగుతున్నారు? ఎందుకు అంటే సిబిఐ చేత దర్యాప్తు చేస్తే సంవత్సరాల తరబడి, అంటే జగన్ రెడ్డి గారు ఒక 12 సంవత్సరాల నుంచి సిబిఐ కేసుల నుంచి బెయిల్లో ఉన్నాడు కదా పుష్కర కాలం, సిబిఐకి అప్పచెప్తే సంవత్సరాల తరబడి కంటిన్యూ ఇయర్స్ టుగెదర్ జరుగుతుంది. అది కేంద్ర దర్యాప్తు సంస్థ, కేంద్ర ప్రభుత్వ జేబు సంస్థలాగా ఉంది కాబట్టి మనకు ఎన్ని సంవత్సరాలైనా అందులో నడుస్తూనే ఉంటుంది, కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్తుంది అని ఉద్దేశమా? ఎందుకు సిబిఐ చేపించాలా? స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ద్వారా చేపించడం వల్ల త్వరితగతిన ఈ విషయాలన్నీ బయటకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ కేసు పూర్వాపరాలు పరిశీలించినట్టయితే లీగల్గా కానీ, సబ్జెక్ట్గా కానీ, సిఆర్పిసి సెక్షన్స్ ప్రకారం కానీ ఏ విధంగా చూసుకున్నా కూడా వీళ్ళు చేస్తున్న ఆరోపణలో వాస్తవం లేదు, పసలేదు, ఇదిలో కక్ష సాధింపు కాదు అనేది ఇప్పటివరకు నేను అందించిన సమాచారం ప్రకారం ఇది అక్రమం కేసా లేదా కాదా అనేది మీరే ఆలోచించండి, మీరే నిర్ణయం తీసుకోండి. మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మన వీడియోస్ అన్నీ కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా అందే అవకాశం ఉంది. Thank you so much for watching.